నాడు - నేడు. గతంలో సంసారం చీకట్లో జరిగేది. జీవితాలు వెలుగులో ఉండేవి. నేడు సంసారం వెలుగులోకి వచ్చింది. జీవితాలు చీకట్లో మగ్గుతున్నాయి. కప్పుకోవాల్సిన వాటిని చూపిస్తూ చూపించాల్సిన అందమైన ముఖాన్ని కప్పేస్తున్నారు. నాడు కొందరే మందుకు విందుకు అలవాటు పడేవారు. నేడు కొందరే వీటికి దూరంగా ఉంటున్నారు. నాడు కష్టం వస్తే కుటుంబ సభ్యులు ధైర్యం చెప్పేవారు. నేడు కుటుంబ సభ్యులే కష్టాల కడలికి బలి చేస్తున్నారు. నాడు తినడానికి శ్రమించి సంపాదించేవాళ్ళం. నేడు తిన్నది అరగడానికి తిన్నగా శ్రమిస్తున్నాం. నాడు జబ్బు చేస్తే శక్తి కోసం పండ్లు, పాలు తాగేవాళ్ళం. నేడు అదే డబ్బుతో బిళ్ళలు కొని జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం. గతంలో అందరూ హార్డ్వేర్ ఇంజనీర్లు. అయినా మనసు సాఫ్ట్గా ఉండేది. ఇప్పుడు అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. మనసు మాత్రం పెళ్ళాం, పిల్లలతో పంచుకోలేనంత హార్డ్గా మారిపోయింది. అప్పుడు వైద్యుడు ఇల్లిల్లు తిరిగి వైద్యం చేసేవాడు. బిల్లు వల్ల జేబుకు చిల్లు పడేది కాదు. నేడు ఇంటిల్లిపాది వైద్యుని ముందు క్యూ కట్టారు. సంపాదన సగం వైద్యునికి సమర్పణం. నాడు సేవ చేయటానికి రాజకీయాలు చేస్తే నేడు శవ రాజకీయాలు చేసేందుకు రాజకీయాలు చేస్తున్నారు. నాడు భవతీ భిక్షాందేహి అంటే పని కల్పించి అన్నం పెట్టేవారు. నేడు భిక్షగాడు సైతం మందు తాగి ఇంటి ముందు తూలుతున్నాడు. నాడు దొంగలు నట్టింట్లో పడి దోచుకెళ్లేవారు. నేడు దొంగలు దొరల్లాగా నెట్ ఇంట్లో దోచేస్తున్నారు. ఒకప్పుడు దొంగల్ని పట్టడానికి పోలీసులు తిరిగేవారు. ఇప్పుడు హైటెక్ పోలీసుల చుట్టూ దొంగలే తిరుగుతున్నారు. నాడు 10 కిలోమీటర్లు నడిచి 10 రూపాయలు పెట్టి సినిమా చూసేవాళ్ళం. నేడు ఇంటి ముందు సినిమాని 1000 రూపాయలు పెట్టి చూస్తున్నాం. నాడు అప్పు చేయాలి అంటే తప్పు చేసినట్లు బాధపడేవాళ్ళం. నేడు తప్పు చేయడానికే అన్నట్లు అప్పు చేస్తున్నాం. నాడు కప్పు పాలు, పెరుగు అమ్మి సొమ్ము చేయలేక మనమే తాగేవాళ్ళం. నేడు ప్లాస్టిక్ కప్పుల్లో పాలు, పెరుగు తినేస్తున్నాం. చైనా నుంచి పెన్నులు, గన్నులు మాత్రమే వచ్చేవి. నేడు చైనా నుంచి ప్లాస్టిక్ బియ్యం కూడా వస్తున్నాయి. ఇది మనం సాధించిన పురోగతా? లేక మనకు మనం తెచ్చుకున్న అధోగతా? ఆ తథాగతునికే ఎరుక. మనకు మిగిలింది ఏరువాక.